రాజన్న కోడెల పంపిణీకి దరఖాస్తుల ఆహ్వానం. సో vemulawada రాజన్న గోశాల ఏదైతే ఈ కోడెల సంరక్షణకు సంబంధించిన అక్కడ ఉందో అక్కడ కంటిన్యూగా కోడెలు అనేది చనిపోయిన సంఘటన అయితే చూసినాం మనం. సో వరుసగా మృత్యువాత పడుతున్నాయి, రకరకాల కారణాలు, దాని పోషణ సరిగ్గా చూసుకోలేకనో అండ్ అక్కడ పరిస్థితి బాగాలేకనో ఏదో సమ్ వైరస్ ఏదో వచ్చినట్టుంది, కంటిన్యూగా చనిపోవడం వివాదానికి అయితే దారితీసింది. అయితే ఇక్కడ మరి రెనోవేట్ చేసి మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తారా, ఏం చేయబోతుందో కలెక్టర్ అయితే దానికి కోడెలను ఇస్తామని చెప్పేసి కూడా కలెక్టర్ ఒక 500 కోడెలను కొనిస్తామని చెప్పేసి కూడా ప్రకటించిన సంగతి తెలిసింది. అయితే ఇక్కడ ఆల్రెడీ ఉన్న వాటిని వాటిని పోషించేందుకు కొంతమంది రైతులకు ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయించారట. vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన తిప్పాపూర్ గోశాలలోని కోడెల పంపిణీకి రైతులు ప్రజల నుంచి ఆన్లైన్తో పాటు నేరుగా దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా గురువారం ఒక ప్రకటన ద్వారా తెలిపారు. ఆన్లైన్లో జిల్లా వెబ్సైట్స్తో పాటు మీ సేవా కేంద్రాలు, స్థానిక తహసీల్దార్, ఆర్డీఓ, మున్సిపల్ కార్యాలయాల్లో సంబంధిత పత్రాలతో దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. అర్హులైన రైతులు ప్రజలకు మాత్రమే జియో ట్యాగింగ్ కలిగి ఉన్న కోడెలను పంపిణీ చేయనున్నామని తెలిపారు. సో జియో ట్యాగింగ్ ఉన్నటువంటి కోడెలను పంపిణీ చేస్తారట. అర్హులైన వారు పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు తదితర ధృవపత్రాలతో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. జియో ట్యాగింగ్ వెబ్సైట్లో రైతుల వివరాల నమోదుతో కోడెలు పక్కదారి పట్టే అవకాశం ఉండదని సో పేర్కొన్నారు. కోడెలను తీసుకెళ్లే రైతులు వాటి సంరక్షణ బాధ్యతను సక్రమంగా చూసుకోవాలని సూచించారు. సో వాటిని కొంత మెరుగైన బయట వాతావరణంలో తిరుగుతాయి కాబట్టి సో బావిల కాడ అటు ఇటు పొలాల పొంట సో వ్యవసాయ క్షేత్రాల్లో తిరిగితే అవి కొంచెం ఆరోగ్యం మెరుగయ్యి అవి కొంచెం బాగా అయ్యే అవకాశం ఉంది. అయితే దానికి జియో ట్యాగింగ్ పెడతారు, ఏ రైతు తీసుకున్నారో కూడా అది వెబ్సైట్లో డేటా ఉంటుంది కాబట్టి ఇక అది పక్కదారి పట్టే అవకాశమే లేదన్నట్టు. సో రాజన్న కోళ్ళ పంపిణీకి అయితే దరఖాస్తులకు అయితే ఆహ్వానం పలికిరట, ఏమైనా ఉంటే చూసుకోరి. ఇక్కడ ఒక మళ్ళీ ఇంట్రెస్టింగ్.